నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు సెప్టెంబర్ 15వ తేదీ ఒక ప్రత్యేకమైన దినం. దీన్ని మన భారతదేశంలో ఇంజనీర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దానికి కారణం ప్రముఖ ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినం ఈరోజు. ఈయన భారతదేశంలో ప్రముఖ ఇంజనీర్ మాత్రమే కాకుండా గొప్ప పండితుడు, రాజనీతిజ్ఞుడు. మైసూర్ సంస్థానానికి 1912 నుంచి 1918 వరకు దివానుగా పనిచేసిన వ్యక్తి. 1955లో ఆయనకి భారతదేశపు అత్యున్నత పురస్కారమైన భారతరత్న లభించింది. ఆయన ప్రజలకు చేసిన సేవలకు గాను బ్రిటిష్ ప్రభుత్వం తరపున 5వ King George Knight Commander of the Order of Indian Empire బిరుదునిచ్చి సత్కరించాడు. భారతదేశంలో ఆయన జన్మదినమైన ఈ సెప్టెంబర్ 15ని ఇంజనీర్స్ డేగా జరుపుకుంటూ ఆయన గౌరవించడం జరుగుతుంది. మైసూర్లో గల ప్రముఖ ఆనకట్ట కృష్ణరాజసాగర్కు ఆయన చీఫ్ ఇంజనీర్గా పనిచేశాడు. అలాగే హైదరాబాదును మూసీ నది వరదల నుంచి రక్షించడానికి పథకాలను రూపొందించిన వ్యక్తి ఈ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఇకపోతే ఈయన బాల్యం, విద్యాభ్యాసం గురించి చెప్పుకోవాల్సి వస్తే, ఈయన 1861 సంవత్సరం సెప్టెంబర్ 15న బెంగళూరు నగరానికి 60 మైళ్ళ దూరంలో గల చిక్కబళ్ళాపూర్ తాలూకా ముద్దెనహళ్ళి అనే గ్రామంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు మోక్షగుండం శ్రీనివాస శాస్త్రి, వెంకటలక్ష్మమ్మ గారు. వీరి పూర్వీకులు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలోని మోక్షగుండం గ్రామానికి చెందినవారు. 3 శతాబ్దాల క్రిందట వారు మైసూర్ రాష్ట్రానికి వలస వెళ్ళారు. కాబట్టి వీరు తెలుగు కూడా బాగా మాట్లాడగలిగేవారు. ఆయన తండ్రి సంస్కృత పండితుడు, హిందూ ధర్మశాస్త్ర పారంగతుడు మాత్రమే కాక ఆయుర్వేద వైద్యుడు కూడా. విశ్వేశ్వరయ్యకి 12 సంవత్సరాల వయసులో తండ్రి మరణించాడు. చిక్కబళ్ళాపూర్లో ప్రాథమిక విద్య, బెంగళూరులో ఉన్నత విద్య పూర్తి చేశాడు ఆయన. 1881లో మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి బిఏ, ఆ తరువాత పూణే సైన్స్ కాలేజ్ నుంచి సివిల్ ఇంజనీరింగ్లో ఉత్తీర్ణులయ్యారు. ఇక ఉద్యోగ విషయాలకు వస్తే, పూణేలో ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత తన 23వ ఏట బొంబాయి ప్రజా పనుల శాఖలో అసిస్టెంట్ ఇంజనీర్గా చేరారు. ఆ తర్వాత భారత నీటిపారుదల కమిషన్లో చేరవలసిందిగా వచ్చింది ఆహ్వానాన్ని మన్నించి ఆయన అందులో చేరారు. ఆయన డెక్కన్ ప్రాంతంలో చక్కటి నీటిపారుదల వ్యవస్థను రూపొందించారు. నీటి ప్రవాహానికి తగినట్లుగా ఆనకట్టకు ఎటువంటి ప్రమాదం కలగకుండా నీటిని నిల్వ చేయగలిగిన ఆటోమేటిక్ వరద గేట్ల వ్యవస్థని ఆయన రూపొందించారు. 1903లో మొదటిసారిగా దీన్ని పూణే దగ్గర ఖడక్వాసల వద్ద నెలకొల్పారు. వరద సమయంలో ఆనకట్ట భద్రతను దృష్టిలో ఉంచుకుంటూనే అత్యధిక నీటిని నిల్వ చేసే విధానం ఇది. దీని తర్వాత గ్వాలియర్లోని అలతిగ్రా వద్ద, మైసూర్ వద్ద గల కృష్ణసాగర్ ఆనకట్టల్లో కూడా దీన్ని వాడారు.
1906, 1907 మధ్యకాలంలో ఆయన్ని భారత ప్రభుత్వం యెమెన్లోని ఆడెన్కు పంపించి అక్కడి నీటిపారుదల వ్యవస్థను, మురికి కాలువల వ్యవస్థను రూపకల్పన చేయమని కోరింది. ఆయన నిర్దేశించిన పథకం ప్రకారం అక్కడ మంచి ప్రాజెక్టు విజయవంతంగా పూర్తి చేయబడింది. ఆ తరువాత హైదరాబాద్ నగరాన్ని వరదల నుంచి రక్షించడానికి ఒక వ్యవస్థని రూపొందించినప్పుడు ఆయనకి గొప్ప ఖ్యాతి వచ్చింది. విశాఖపట్నం రేవును సముద్రపు కోత నుండి రక్షించే వ్యవస్థను రూపొందించడంలో కూడా ఆయన పాత్ర ఉంది. కావేరీ నదిపై నిర్మించిన కృష్ణరాజసాగర్ ఆనకట్ట ఆది నుంచి అంతం వరకు ఆయన పర్యవేక్షణలోనే జరిగింది. అప్పట్లో కృష్ణరాజసాగర్ ఆనకట్ట ఆసియా ఖండంలోనే అతి పెద్దది. 1908లో స్వచ్ఛంద పదవీ విరమణ తరువాత మైసూరు సంస్థానంలో దివానుగా చేరి సంస్థానం అభివృద్ధికి విశేష కృషి చేశారు ఈయన. ఆయన కీలక పాత్ర వహించిన అనేక సంస్థల్లో Mysore soap factory, parasitoid laboratory, Visvesvaraya iron and steel company Bhadravati, Shri Jayachamarajendra polytechnic institute, Bengaluru వ్యవసాయ విశ్వవిద్యాలయం, State Bank of Mysore, the Century Club, Mysore chamber of commerce, Visvesvaraya college of engineering, 1917లో బెంగళూరులో ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీ స్థాపించడంలో ముఖ్య పాత్ర వహించాడు. తరువాత ఈ కాలేజీకి ఆయన పేరే పెట్టడం జరిగింది. ఈనాటికి university Visvesvaraya college of engineering కర్ణాటకలోని పేరున్న విద్యా సంస్థల్లో ఒకటి. మైసూరు విశ్వవిద్యాలయం నెలకొల్పడంలో కూడా ఆయన పాత్ర ఉంది. పరిశ్రమలు వేగంగా అభివృద్ధి చెందటానికి ప్రైవేటు పెట్టుబడులను ప్రోత్సహించారు ఈయన. తిరుమల తిరుపతి ఘాట్ రోడ్డు ఏర్పాటులో కూడా ఆయన పాత్ర ఉంది. అలాగే హైదరాబాద్లోని పత్తర్గట్టి నిర్మాణానికి డిజైన్ అందించారు ఈయన. ఇక ఈయనకు లభించిన పురస్కారాల విషయానికి వస్తే 1911లో ఆయన companion of the order of Indian ఎంపైర్గా నియమితులయ్యారు. 1915లో మైసూర్ దివానుగా ఉండగా ఆయన ప్రజలకు చేసిన ఎన్నో సేవలకు గాను బ్రిటిష్ ప్రభుత్వం knight commander of the order of Indian empire అనే బిరుదును ఇచ్చింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1955లో భారతదేశపు అత్యున్నత పురస్కారం భారతరత్నని వీరికి ప్రదానం చేశారు. లండన్లోని ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సివిల్ ఇంజనీర్స్లో 50 సంవత్సరాల పాటు మరియు బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ ఆయనకు గౌరవ సభ్యత్వాన్ని ఇచ్చాయి. భారతదేశంలోని 8 విశ్వవిద్యాలయాలు ఆయనకు గౌరవ డాక్టరేట్లతో సత్కరించాయి ఆయన్ని. 1923లో జరిగిన ఇండియన్ సైన్స్ కాంగ్రెస్కి ఆయన అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు.
ఇక విశ్వేశ్వరయ్య గారికి అనేక రంగాల్లో విశేషమైన గుర్తింపు లభించింది. అందులో ప్రధానమైనవి విద్యారంగం మరియు ఇంజనీరింగ్. కర్ణాటకలోని అత్యధిక ఇంజనీరింగ్ కళాశాలలు అనుబంధమై ఉన్న బెల్గాంలోని విశ్వేశ్వరయ్య టెక్నాలజికల్ యూనివర్సిటీ ఆయన పేరు మీద నెలకొల్పబడింది. ఇంకా బెంగళూరులోని university Visvesvaraya college of engineering, sir M Visvesvaraya institute of technology, పూణేలోని నాగపూర్ college of engineering ఆయన పేరు మీదుగానే పిలువబడుతున్నాయి. పూణేలో ఆయన నిలువెత్తు విగ్రహాన్ని చూడొచ్చు. ఆయన జన్మశతి సంవత్సరంలో బెంగళూరులో విశ్వేశ్వరయ్య పారిశ్రామిక సాంకేతిక ప్రదర్శనశాల నెలకొల్పబడింది. ఇక ఆయన పేరుతో నెలకొల్పబడిన స్మారక చిహ్నం ఒకటి ఉంది. ఆయన స్వస్థలమైన విశ్వేశ్వరయ్య మెమోరియల్ ట్రస్ట్ వారు ఒక స్మారక చిహ్నాన్ని నిర్మించారు అక్కడ. ఇది ఆయన నివసించిన ఇంటి పక్కనే నెలకొల్పబడింది. ఇందులో ఆయన సాధించిన పతకాలు, బిరుదులు, ఆయన వాడిన కళ్ళద్దాలు, కప్పులు, వెబ్స్టర్ డిక్షనరీ, ఆయన విజిటింగ్ కార్డును ముద్రించే పరికరం లాంటి వస్తువులు ప్రదర్శనకి ఉంచారు. అంతేకాకుండా ఆయన రూపకల్పన చేసిన ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ అయిన కృష్ణరాజసాగర్ ఆనకట్ట నమూనాను కూడా అక్కడ సందర్శించవచ్చు. దాన్ని ప్రజలు ఒక దేవాలయంగా భావించి తరచుగా సందర్శిస్తూ ఉంటారు. ఇది మన ప్రముఖ ఇంజనీర్ డాక్టర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి సంబంధించిన విశేషాలు. నేటి యువతరం అంతా కూడా వీరి గురించి తెలుసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది, స్ఫూర్తి పొందటానికి గాను. కాబట్టి ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఎంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అనేక ఆసక్తికర స్ఫూర్తిదాయకమైన అంశాల మీద నా ప్రసంగాలు ఉంటాయి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.